ఓం మహాగణపతే నమః. మే రెండు వేల ఇరవై ఐదు ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని గనక ఒకసారి మనం గమనించినట్టయితే ఈ మాసంలో మనకి శుక్రుడు మీనరాశిలో మే పద్దెనిమిది వరకు సంచారం చేస్తున్నాడు. ఆ తర్వాత మేషరాశిలోకి శుక్రుని యొక్క సంచారం ఉంటుంది. ఇక రాహు వచ్చేసి మనకు ఈ మాసం చివరాంతం వరకు మనకు మీనరాశిలోనే సంచారం జరుగుతుంది. ఇక రవి మేషరాశిలో మే పదమూడు వరకు ఉంటాడు. ఆ తర్వాత వృషభ రాశిలోకి సంచారం ఉంటుంది. బుధుడు వచ్చేసి మేషరాశిలో మనకు మే ఇరవై మూడు వరకు, దాదాపు మే ఇరవై మూడు వరకు ఉంటాడు. ఆ తర్వాత వృషభ రాశిలోకి సంచారం ఉంటుంది. ఇక గురువు వచ్చేసి ఈ మాసంలో ముఖ్యమైనటువంటి గ్రహ సంచారం కనుక మనము అనుకున్నట్టయితే గురువు గత సంవత్సరం నుంచి మనకు వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. ఈ మే పద్నాలుగు నుంచి గురువు మిథున రాశిలోకి సంచారం అనేది ఉంటుంది. ఇది ఒక ముఖ్యమైనటువంటి గ్రహ సంచారంగా, దీర్ఘకాలికంగా ఉండేటటువంటి గ్రహ సంచారంగా మనము భావించవచ్చు. ఇక శని వచ్చేసి మనకి మార్చిలోనే మీనరాశిలోకి సంచారం చేస్తా చేశాడు. అయితే ఈ మాసంలో మే మే మాసంలో కూడా శని యొక్క సంచారము మీనరాశిలోనే ఉంటుంది. ఇక కేతు యొక్క సంచారము కన్యరాశిలో ఉంటుంది. మనకి స్థూలంగా ఇవి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి, అంటే రెండు వేల ఇరవై ఐదు మే మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము పన్నెండు రాశుల వారికి రాశి ఫలితాలు ఈ మాసంలో ఏ విధంగా ఉంటాయో చూద్దాం. కన్యారాశి వారి యొక్క ఫలితాలు ఈ మే మాసంలో ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూసినట్టయితే కన్యారాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని ముందుగా గమనిద్దాము. అయితే వీరికి కుజుడు పదకొండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. చాలా చక్కటి ఫలితాలు కన్యారాశి వారికి కలగజేస్తాడు. తర్వాత శుక్రుడు ఏడవ స్థానంలోను, తర్వాత శుక్రుడు ఎనిమిదవ స్థానంలోను కూడా సంచారం చేస్తున్నాడు. అంటే ఏడవ స్థానంలో మే పద్దెనిమిది వరకు సంచారం చేస్తాడు. ఆ తర్వాత ఎనిమిదవ స్థానంలో సంచారం ఉంటుంది. ఎనిమిదవ స్థానంలో సంచారం చేస్తున్నప్పుడు శుక్రుడు ఈ రాశి వారికి చక్కటి ఫలితాలు అనేవి కలగజేస్తున్నాడు. ఇక బుధుడు వచ్చేసి అష్టమ స్థానంలోను నవమ స్థానంలోను సంచారం చేస్తున్నాడు. బుధుడు అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నంత కాలము చాలా చక్కటి ఫలితాలు ఈ రాశి వారికి కలగజేస్తాడు. ఇక రవి అష్టమ స్థానంలోను నవమ స్థానంలోను సంచారం చేస్తున్నాడు. రవి యొక్క సంచారము ఈ రాశి వారికి అంతగా అనుకూలంగా ఈ మాసంలో లేదు. ఇక గురువు వచ్చేసి ముఖ్యంగా తొమ్మిదవ భావం నుంచి దశమ స్థానంలోకి సంచారం చేస్తున్నాడు. ఈ మే పద్నాలుగు నుంచి నవమ భావం నుంచి దశమ భావంలోకి గురువు యొక్క సంచారం అనేది ఉంటుంది. ఇక శని యొక్క సంచారం వచ్చేసి ముఖ్యంగా వీరికి ఏడవ స్థానంలోను, రాహు యొక్క సంచారం వచ్చేసి ఏడవ స్థానంలోను సంచారం ఉంటుంది. ఇక కేతువు ఒకటవ స్థానంలో సంచారం అనేది ఈ రాశి వారికి ఉంటుంది. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇక ఈ ఈ గ్రహచారాన్ని ఆధారంగా చేసుకొని మనము ఎలాంటి ఫలితాలు కలుగుతున్నాయో ఒకసారి మనం గమనించినట్టయితే ఈ కుజుని వల్ల మీకు చాలా చక్కటి ఫలితాలు కన్యారాశి వారికి కలుగుతాయి. కుజుడు లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది, ధనలాభం ఉంటుంది, కార్యసిద్ధి, పోటీకి సంబంధించినటువంటి విషయాల్లో మీదే పైచేయిగా ఉంటుంది. కుజుడు వీరికి కన్యారాశి వారికి అష్టమాధిపతి, అదేవిధంగా తృతీయాధిపతి లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. అనుకోకుండా ధైర్యంగా తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల లాభస్థానం అంటే లాభాలు పొందేటటువంటి అవకాశాలు మీకు కలుగుతాయి. ముఖ్యంగా ముందుకు ధైర్యంగా వెళ్ళండి, తద్వారా మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. ధనలాభం కనిపిస్తుంది. సోదరి సోదరులతో కూడా ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఇక వివాహ ప్రయత్నాలు కూడా ఈ మాసంలో మీకు అనుకూలిస్తాయి. గౌరవం పెరగడము, పని చేయకుండానే అన్ని పనులు తీరిపోవడము, అంటే మిగతా వాళ్ళు మీకు చేసి పెట్టడం లాంటి ప ఉత్తమమైనటువంటి ఫలితాలు ఈ రా ఈ కన్యారాశి వారికి ఈ మాసంలో అధికంగా గోచరిస్తున్నాయి. అయితే వివిధ రకాలుగా ధనలాభం కలిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. సంతానం వల్ల ఆనందం కలిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. తృప్తికరమైన భోజనము, ప్రభుత్వం నుండి కూడా అనుకూలంగా ఉండేటటువంటి అవకాశాలు మనకు అధికంగా ఈ రాశి వారికి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. ఇక ముఖ్యంగా చూసినట్టయితే గురువు వల్ల కూడా మే పద్నాలుగు వరకు చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. భాగ్యం అనేది కలిసి వస్తుంది, అభివృద్ధి అనేది పెరుగుతుంది. ఉన్నత విద్యలో కూడా ఉన్నత విద్య చదువుతున్న వారికి కూడా చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. వృత్తిలో మీకు అనుకూలత అనేది ఉంటుంది. ఎక్కడైతే మీరు పనిచేస్తున్నారో అక్కడ మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా మొదటి భాగంలో మీకు అధికంగా గోచరిస్తున్నాయి. ఓవరాల్గా చూసినట్టయితే కన్యా రాశి వారికి మొదటి భాగంలో ఈ మాసం మొదటి భాగంలో చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. రెండవ భాగం కంటే మొదటి భాగంలోనే అనుకూలత అధికంగా గోచరిస్తుంది. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే రవి వీరికి అంతగా అనుకూలంగా లేడు కాబట్టి కాస్త పనుల్లో ఆటంకాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి వాటికి తగినటువంటి ప్లానింగ్ ముందుగానే చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. ఆ ప్రతికూలతను కూడా అధిగమించగలుగుతారు. అయితే కాస్త మానసికంగా ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. రవి మనకు అష్టమ స్థానంలోనూ సంచారం చేస్తున్నాడు కాబట్టి ఆ ఇబ్బంది ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వడదెబ్బ, బయట ఎక్కువగా తిరగకుండా ఉండడం అనేది మంచిది. రవి అష్టమ స్థానంలో ఉన్నప్పుడు కాస్త వడదెబ్బల వల్ల ఆరోగ్యము పాడేటటువంటి అవకాశాలు మనకు అధికంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో మీరు కాస్త జాగ్రత్త పడండి. అనవసరమైనటువంటి ఖర్చులకు దూరంగా ఉండండి. తద్వారా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. హై స్టేటస్లో ఉన్న వారితో కాస్త గొడవలు పడకుండా ఉండడం వల్ల ఈ మాసంలో మీరు మనకి కన్యా రాశి వారు ఉత్తమమైనటువంటి ఫలితాలు కలుగు కలుగుతాయి. ముఖ్యంగా అయితే రాహు కూడా మీకు సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి మీ యొక్క భార్య యొక్క ఆరోగ్య పరిస్థితి కాస్త ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏదైనా చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో బాధపడేటటువంటి అవకాశాలు మనకు కన్యా రాశి వారికి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. ఓవరాల్గా చూసినట్టయితే మొదటి భాగంలో చక్కటి ఫలితాలే అధికంగా కనిపిస్తున్నాయి. రెండవ భాగంలో హై హై స్టేటస్లో ఉన్నవారితో కానీ కాస్త జాగ్రత్తగా గొడవలకు దూరంగా ఉండండి. అదేవిధంగా భార్య లేదా భర్త యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇవి మీకు చెప్పదగినటువంటి సూచనలు. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా ఆదిత్య హృదయాన్ని చదవండి లేదా వినండి. తద్వారా ఈ మాసంలో ఏదైతే ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కలుగుతున్నాయో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే మనం ముందుగా గమనించవలసింది ఏంటంటే మీ యొక్క జన్మ జాతకంలో గనక చక్కటి గ్రహస్థితి కనుక ఉన్నట్టయితే మీ యొక్క దశ అంతర్దశలు అనుకూలమైన దశ అంతర్దశలు ఉండి అనుకూలమైన గ్రహస్థితి మీ జన్మ జాతకంలో కనుక ఉన్నట్టయితే ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా అంతగా అను అనుభవంలోకి రావు అని గుర్తించండి. అయితే ముఖ్యంగా ఈ యొక్క రాశి ఫలితాలు అనేవి మనకు ఓవరాల్గా మాత్రమే అనుభవంలోకి వస్తాయని గమనించండి. ఇవి స్థూలంగా మనకు ద్వాదశ రాశిలో వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. ప్రతి రాశివారు ముఖ్యంగా ఎలాంటి రాశి వారైనా సరే మీరు ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలంగా కలగడానికి ప్రతి సోమవారము శివుని యొక్క అభిషేకం చేయడం వల్ల, ప్రతి అదే సమయానికి ప్రతి సోమవారము శివుని యొక్క అభిషేకం చేయడం వల్ల అన్ని ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి ఒక నూతన నూతన అధ్యాయము అంటే ఉత్తమమైనటువంటి ఫలితాలు కలగడానికి ఉపయోగపడుతుంది. ఎవరైతే చాలా బాధలు కష్టాలు అనుభవిస్తూ ఉన్నారో వారు కనుక ఈ యొక్క రెమెడీ, ఈ యొక్క పరిహారం కనుక చేసుకోగలిగితే, ప్రతి సోమవారం శివునికి అభిషేకం కనుక క్రమం తప్పకుండా చేసుకోగలిగితే, ఒక ట్వంటీ వన్ ఇరవై ఒక్క సోమవారాలు కనుక చేసుకోగలిగితే మీకు చాలా చక్కటి ఫలితాలు అధికంగా మీకు కలుగుతాయి. ఇవి స్థూలంగా మనకు ద్వాదశ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.